హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే మరో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా, మన గార్డెన్లో చాలా ఈజీ ఈజీగా పెంచుకునే ఒక మంచి ఫ్రూట్ ప్లాంట్ గురించి నేను గ్రో చేస్తున్నాను మా గ్రా మా గార్డెన్లో. అదే మీకు చూపించ చూపించబోతున్నాను. ఏం ప్లాంటో మీకు అర్థమైపోయింది, చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, వాటర్ యాపిల్. ఇది తెలుసు మీకు అందరికీను. ఈ వాటర్ యాపిల్ ప్లాంట్ గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు చక్కగాను. అది మొక్క నేను పెట్టి రెండు రెండేళ్ళు కంప్లీట్ అయిపోయిందండి. టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ ఇయర్ వచ్చింది, క్రాప్ రాలేదు. చాలామందికి వన్ ఇయర్లోనే క్రాప్ వచ్చింది. వన్ ఇయర్ క్రాప్ వచ్చింది అన్నారు, టూ ఇయర్స్లో వచ్చింది అన్నారు, త్రీ ఇయర్స్లో వచ్చింది అన్నారు. నాకైతే మూడో సంవత్సరం ఇప్పుడు క్రాప్ వచ్చి నాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పటికైనా వచ్చినందుకు. కాకపోతే వన్ ఇయర్ ఎవరైనా చెప్పినప్పుడు బాధ అనిపించేది నాకు, మరి వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోతుంది క్రాప్ రాలేదు ఎందుకని ఏంటి అని అనేసి చాలా బాధపడేదాన్ని. ఏంటి అనేసి ఎక్కువగా ఆలోచిస్తాం కదా మనం, అందరికీ వస్తుంది మనకు రాలేదంటే. వాటిలో కూడా తేడాలు ఉంటాయండి. ఆ సీడ్ తేడా అయ్యి ఉండొచ్చు, కొన్ని సీడ్తో పెట్టుకుని లేట్ అవుతుంది, కొన్ని గ్రాఫ్టింగ్ త్వరగా వస్తాయి, ఇలా రకరకాల కారణాలు కూడా ఉంటాయి. తర్వాత వాతావరణం, మన ఏరియాలో మన ఏరియా అంటే కొంతమంది హైదరాబాద్ అవ్వచ్చు, కొంతమంది ఒరిస్సా అవ్వచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని ఏరియాస్ ఏరియాని బట్టి కూడా ఉంటుంది. తర్వాత మన ఇచ్చే పోషకాలు బట్టి ఉంటుంది. చాలా రకాల కారణాలు ఉంటాయండి. ఒక మొక్క అందరికీ ఒకేలాగా ఫ్రూటింగ్ రాదు, ఒకేలాగా ఆ సర్వే అవ్వదండి. ఆ ప్రాంతాన్ని బట్టి ఆ సీడ్ని బట్టి కూడా ఉంటుంది అనుకున్నాం కదా. అయితే ఇప్పుడు నేను ఈ మొక్క నేను మా విజయనగరం నర్సరీలోనే కొన్నాను. ఇక మూడో సంవత్సరం నేను కొని ఈ సిమెంట్ మడిలో పెట్టుకున్నానండి. ఇదిగోండి మా సిమెంట్ మడి, ఇది సిమెంట్ మడిలోనే పెట్టుకున్నాను నేను. చక్కగా మూడేళ్ళకి ఇంత మొక్క అయిందనమాట. దీనికి ఏంటంటే ప్రూనింగ్ బాగా చేస్తుండాలట. నేను సరిగా అంటే పచ్చగా అందంగా చాలా గ్రీనరీగా ఉంటుందండి గార్డెన్లో. ప్రూనింగ్ చేయబుద్ధి కాలేదు నాకు. అయితే ఏంటో నాకు ఫ్రూట్ రావట్లేదు అని అనేసి బాధపడుతూ ఒకసారి మొక్కదా మొక్కదా ఎప్పుడు మొక్కలు నేను ఇలా టచ్ చేస్తూ వీటితో మాట్లాడుకుంటూ ఉంటాం కదా గార్డెన్లో. అప్పుడు అన్నాను నేను, లా ఇదేంటి అందరికీ వస్తుందమ్మా ఫ్రూటింగ్, నీకు థర్డ్ ఇయర్ వచ్చింది కదా ఎందుకు రాలేదు, ఇంకా నీకేం పోషకాలు తగ్గాయి ఏంటి, నాకు తెలిసిన కాడికి అన్నీ ఇస్తున్నాను అనేసి. అంటే మనం ఒక్కొక్క మొక్క ఒక్కొక్క పోషకం ఇవ్వలేమండి ఎప్పుడు కూడాను. గార్డెన్లో మొత్తం అన్నిటికీ ఒకసారి ఒక రౌండ్ వేసేస్తాం కదా, లిక్విడ్స్ కానీ ఏదైనా అవ్వచ్చు ఏదైనా కూడాను. అలాగే అన్ని మొక్కలు ఇచ్చినట్టు నీకు ఇస్తున్నాను కదా అని అనేసి చాలాసార్లు నేను లాస్ట్ ఇయర్ నేను సమ్మర్లో చాలా బాధపడ్డానండి. అయితే లక్కీ ఫ్రూట్ మొత్తం ఫ్లవరింగ్ వచ్చిందండి. ఫ్లవరింగ్ వచ్చి మొత్తం రాలిపోయింది, అసలు ఒక్కటి కూడా లేదు, అసలు ఒక్క పండు కూడా రాలేదు. అప్పుడు బాధ అనిపించింది. కానీ ఈ సంవత్సరం ఆ బాధ పోయింది నాకు. ఇప్పుడు కూడా మొత్తం చెట్టు నిండా వచ్చింది, కానీ కొంత రాలిపోయింది. ఫస్ట్ పోతే ఎప్పుడు కూడా రాలిపోతుందండి, మీరు బాధపడకండి. ఫస్ట్ పోతే ఎప్పుడు కూడా రాలిపోతుంది, తర్వాత బాగా కాస్తుంది. ఆ తర్వాత నుంచి ఇంక బాగా విజృంభించేస్తుంది అనమాట. అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను నా గార్డెన్లో. నేనైతే మాత్రం ఇప్పుడు చక్కగా నాకు మంచి ఫ్రూటింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా చెట్టుకి మొదళ్ళకి ఆకులకి కూడా ఇంకా చాలా ఎక్కువ హార్వెస్ట్ చేసుకోవచ్చు అని ఆశ కలిగింది అనమాట నాకు. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా వస్తుందని ఆశిస్తున్నాను. ఈ మొక్క కూడా మన మాటలు వింటుంది, నెక్స్ట్ ఇయర్ మంచిగానే ఇస్తుంది <laughs> అని ఆశిద్దాం. ఓకే అండి, ఇంతకీ మొక్క నేను ఎంత పెద్దది మీకు వీలైతే అంత పెద్ద కంటైనర్లో పెట్టండి. చిన్న చిన్నది పెడితే ఏదో కొంచెమే పెరిగి కొంచెమే వస్తుంది కదా, దాన్ని బంధించేసినట్టు అయిపోతుంది. అసలు మనం బంధించే పెంచుతున్నాము, తప్పదు మరి. కాబట్టి మీకు ఎంత వీలైతే అంత పెద్ద కంటైనర్లో పెట్టండి. ఎక్కువగా గత్తం ఇవ్వండి. ఈ మొక్కలకి ఏంటంటే ఎక్కువగా గత్తం ఇష్టపడతాయి అన్నమాట. చెట్టు జాతులు కదండి ఇవి. వీటికి చక్కగా మంచిగా గత్తము, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ ఇస్తూ చక్కగా వాటరింగ్ అయితే రోజు విడిచి రోజు ఇచ్చినా కూడా పర్వాలేదు. అయితే ఫ్లవరింగ్ విషయానికి ఫ్లవర్ ఎక్కువ రాలిపోయిందండి అన్నాను కదా, ఆ ఫ్లవరింగ్ స్టేజ్లో మనం కొంచెం వాటర్ తక్కువ ఇచ్చి పుల్ల మధ్యగా కొంచెం స్ప్రే అది చేస్తే మాత్రం పూత బాగా నిలబడుతుందండి. ఆ విధంగా కొంత నాకు పూత నిలబడింది. వా ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ వాటరింగ్ ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి ఏంటంటే ఫర్టిలైజర్స్, సాయిల్ మిక్స్ అయితే యూనివర్సల్ సాయిల్ మిక్స్, కంటైనర్ అయితే ఎంత పెద్ద కంటైనర్ ఉంటే అంతే పెట్టండి, మీ దగ్గర ఎంత పెద్ద కంటైనర్ అది. తర్వాత ఇంకా మిగతా దీనికి ఏంటంటే పెస్ట్లు ఎక్కువ నేను నేను ఎప్పుడు చూడలేదండి. దీనికి ఎప్పుడు పురుగులు అటాక్ చేయడం కానీ ఇవన్నీ కూడా పెద్దగా నేను ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు చూసినా ప్రతి సంవత్సరం మొత్తం ఇలాగ గార్డెన్లో హెల్తీగా చాలా చాలా బాగుంటుందండి. కాబట్టి ఇది మనం చక్కగా హ్యాపీగా పెంచుకోవచ్చు మన గార్డెన్లో. ఓకే అండి, వాటర్ యాపిల్ గురించి నాకు తెలిసిన విషయాలు అయితే ఇవి మీ ముందు షేర్ చేశాను. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దామండి. ఇది హార్వెస్ట్ చేసేసిన తర్వాత మళ్ళీ మన గార్డెన్లో ఇంకా హార్వెస్ట్ ఉంటాయి, డైలీ హార్వెస్ట్ కదా మంది. మన కర్రీస్కి ఏంటి ఏంటి ఏమేం చేయాలని మిగతా హార్వెస్ట్లు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ వాటర్ యాపిల్ హార్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ మనం ఫస్ట్ హార్వెస్ట్ చేసింది గార్డెన్లోదైనా మన చెట్లను పెరట్లోనే ఎవరో పెడతాం, ఫస్ట్ దేవుడికే కదా పెడతాం. చక్కగా ఇప్పుడు ఇది పట్టుకెళ్ళి నేను దేవుడు పూజ చేసుకొని దేవుడికి పెడుతున్నాను. తను ఇచ్చిన మొదటి ప్రసాదాన్ని పూజ చేస్తాను. ఓకే అండి, హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఫ్రెండ్స్, హార్వెస్ట్ చేసే ముందు అసలు ఈ ప్లాంట్ చూద్దాం ఒకసారి, క్లియర్గా చూపిస్తున్నాను. సిమెంట్ మడిలో పెట్టుకున్న మూడేళ్ల మొక్క ఇది. చాలా ఫ్రెష్గా హెల్తీగా ఎంత బాగుంది చూడండి. ఆకులు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. దీనికి ఎప్పుడు నేను కూడా దీని పెస్ట్లు నేను అటాక్ చేయడం కానీ ఏమీ చూడలేదండి. చాలా చాలా హెల్తీగా పెరుగుతుంది. అయితే క్రాప్ రాలేదని ఎదురు చూశాను ఎంతకాలమును. ఆ కోరిక కూడా నాకు నెరవేరింది. భలే ఆనందంగా ఉందండి. అది మీతో షేర్ చేసుకోవడం ఇంకా ఇంకా ఆనందంగా ఉంది. ఇదిగోండి, అక్కడక్కడ పూత రాలిపోగా మిగిలినవి అక్కడక్కడ ఒకటి వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చాయి. అసలు వాటర్ యాపిల్ అంటే యాపిల్ ఫ్యామిలీ ఇది కూడాను కాదు, దీనిలో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. క్రాప్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అన్ని ప్రాంతాల్లో కూడా పండించుకోదగిన మొక్క అనమాట. యాపిల్ ఉందంటే అన్ని ప్రాంతాల్లో పండదు కదా, అది కొన్ని ప్రాంతాల్లో కూల్ ప్లేసెస్లో మాత్రమే పండుద్ది. ఈ వాటర్ యాపిల్ అలా కాదండి, హీట్ ప్లేస్ ఏంటి ఏ ఊరైనా ఏ వాడైనా పండుద్దండి. చక్కగా మనకు విజయనగరంలో ఇంత హీట్ ప్లేస్లోనే వచ్చిందంటే గ్రేట్. చాలా చాలా ఉడతలు తినేసేయండి, ఇంకా ఉడతలు రెడీ అయిపోతాయి. మాకు ఎక్కడ పళ్ళు వచ్చినా కూడా ఉడతలతోనే చాలా కంప్లైంట్ నాకైతే మాత్రం. ఇదిగోండి, ఈ విధంగా నాకు ఒక దగ్గర ఇలాగ వచ్చే చక్కగాను. అయితే ఈ ఎండాకాలంలో భగవంతుడు వాటర్ యాపిల్ ఎందుకు పెట్టాడు అంటే దాని వెనకాల బోల్డ్ రహస్య బోల్డ్ ఆరోగ్య రహస్యాలు ఉన్నాయండి. సమ్మర్లోనే అసలు ఇవి తినడం చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. పేరులోనే ఉంది కదండి వాటర్ యాపిల్ అనేసి, దీని నిండా వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్లో మనకి బాడీ చక్కగా మనకి నీరు శాతం తగ్గిపోయి వేడి చేస్తుంది కాబట్టి మనం ఏంటంటే ఇట్లా ఎలాంటి ఇటు వాటిని ఎక్కువగా వాడుకోవడం వల్ల, పుచ్చకాయలు ఇలాంటి వాటర్ యాపిల్ వాడుకోవడం వలన చాలా చాలా హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ అండి. కాబట్టి ఈజీగా పెంచుకునే మాకు అందరూ పెంచండి. ఇది కూడా హార్వెస్ట్ చేస్తాను. ఈరోజు మూడే చేశాను, ఇవన్నీ కూడా కొంచెం ఉంచుతున్నాను. అంటే ఒకేసారి తినే కన్నా రోజుకో రెండు తిన్నట్టుగా ఉంటుంది. సరే రోజు పండుతూ కూడా ఉంటాయి. అలాగే ఆ ఉడతలు ఇలా ముట్టుకునే సరే ఒకటి వచ్చేసింది చూడండి. అలా అలా లాగినప్పుడు గట్టిగా ఉన్నాయంటే ఇంకా అది పండాలి అని, ముట్టుకుంటే చేతిలోకి వచ్చేసింది అంటే పండిపోయినాయి అని అర్థం అండి. చాలా చాలా ఆనందకరమైన రోజులా అనిపించింది నాకు ఈరోజైతే. ఏదైనా ఫస్ట్ టైం మన గార్డెన్లో ఫస్ట్ పండిన ఫ్రూట్ మాత్రం చాలా ఆనందం కదండి. అవి ఎన్ని వచ్చాయి, ఎక్కువ వచ్చాయని కదా, రెండు పండినా కూడా ఫస్ట్ పంట ఫస్ట్ పంటే, ఇంకా ఆనందానికి అవధులు ఉండవు. కాబట్టి సమ్మర్లో భగవంతుడు మనకు ప్రత్యేకంగా ఇచ్చాడు, ఇది తినాలి అని మనకు ఐడెంటిఫికేషన్ అనమాట, సమ్మర్లో ఇది తినాలి అనేసి. అందుకని పుచ్చకాయలు, వాటర్ యాపిల్ ఇవన్నీ కూడా కంపల్సరీగా ఎక్కువగా తినాలి. తింటే మనకి చలవ చేస్తుంది, బాడీకి చలవ చేస్తుంటుంది. చాలా చక్కగా ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీను, ఎంత బాగున్నాయో కదా, స్మూత్గా నీట్గా చక్కగాను. ఫ్రెండ్స్ వాటర్ యాపిల్ మా ప్లాంట్ చూసారు, హార్వెస్ట్ చూసారు కదా, చక్కగా ఒక మూడు కాయలు నాలుగు కాయలు కోసుకున్నాను ఈరోజు. అలాగే ఇంకా మిగతా హార్వెస్ట్లు కూడా ఒకసారి ఒక రౌండ్ వేసేద్దాం గార్డెన్ అంతా కూడా. ఈరోజు ఏ రెసిపీస్ చేసుకోవడానికి మరి మన డైలీ హార్వెస్ట్లో భాగంగా చక్కగా గోంగూర చూసారు, ఎక్కడికక్కడ ఇలా ఒక్కొక్క చెట్టు ఇలా పుట్టేసి ఉందనమాట. అన్ని మొక్కల్లో కూడాను ఎక్కడికక్కడే పెరిగిపోయింది. ఇక్కడ మా పచ్చిమిర్చి కూడా రెడీగా ఉంది హార్వెస్ట్కి. ఇంకా ఇంకా అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను అది ఎలా పెంచుకున్నాను అనేది కూడా చెప్తాను. అలాగే నాకు గోంగూర ఏంటంటే అవి కాయలు అన్ని గార్డెన్ అన్ని టబ్స్లో వేసినప్పుడు ఇలాగ జర్మినేషన్ అయిపోతుంటాయి అనమాట. మనం గార్డెన్ తుడిచిన చెత్త వేస్తాము, తర్వాత ఎర్ర గో ఎర్ర గోంగూర చూసారా అది, తర్వాత కాయలు వచ్చినప్పుడు కూడా మనం అందులో ఎండిపోయినవన్నీ పడేస్తాం కదా కంపోస్ట్లో, అవి అలాగ మొత్తం నాకు గార్డెన్ అంతా కూడా గోంగూర తోటకూర ఇవన్నీ ఆకుకూరలు అన్నీ కూడా ఇలాగ వచ్చేస్తూ ఉంటాయి అక్కడక్కడ అనమాట. ఎందుకంటే మనం గార్డెన్ తుడిచిన చెత్త మనం కంపోస్ట్లో వేస్తాం కాబట్టి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇది ఒక రకం గోంగూర, ఇది పుల్ల గోంగూర అంటాం కదండి. ఇది ఇందా చూసింది ఎర్ర గోంగూర. ఇంకా రకరకాల గోంగూరలో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయోనండి. ఇదో ఇది ఇది కూడా పుల్ల గోంగూరే. ఇలాగ ఎక్కడికక్కడ ఒక్కొక్క గార్డెన్లో వెతుకుతూ అలాగా కోసామంటే ఎంత గోంగూర అయిపోద్దండి. ఇది మందార గోంగూర, ఇది ఒక వెరైటీ. ఇది చూ తెలుసు కదా మీకు, ఇంతకుముందు ఒక పెద్ద చెట్టు నేను వీడియో చేసి పెట్టాను. ఆ సీడ్స్ కూడా చాలామంది ఫ్రెండ్స్కి నేను ఇచ్చాను. అలాగే ఇక్కడ ఆకులు చూస్తారా, ఇది ఒక రకం గోంగూర. ఇది దీనికి ఏమో ఎల్లో ఫ్లవర్స్ వస్తాయన్నమాట ఈ గోంగూరకి. ఈ కాయలు ఇవన్నీ కూడా కొయ్యక చూడు ఇలాగ ముదిరిపోతుంది చెట్టు.
దీన్ని వదిలేస్తే చెట్టు అయిపోద్దండి బాబు. అసలు గోంగూర మాత్రం పెద్ద చెట్టు అయిపోద్ది. ఇదంతా ఇలా పొడవుగా పెరిగి కాయలు వచ్చేసింది. దీని కాయలు కూడా నేను వాడుకోవచ్చండి చక్కగా. లేత కాయలు, ముదిరి కాదు, లేతకాయలు చక్కగా మన పచ్చడి గోంగూర పచ్చడిలో వేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇలా ముదిరితే మాత్రం వేయకూడదు. ఇలా లేతగా ఉండే మాత్రం పేస్ట్ అయిపోతాయి కదా, చక్కగా వాడుకోవచ్చు అనమాట. అలాగే మనం గోంగూరలోనే కానీ మరి ఇంకా మిగతా కొన్ని ఆకుకూరలకి ఇలాగే వస్తుంటాయి. అవన్నీ నేను ఇక్కడ కూడా చూసారా గోంగూర ఎలా ఉందో. ఇది కూడా మనం కాయలతో కలిపి ఇలా చిగుర్లు కోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూర అంతా కూడా ఇలాగ ఎక్కడికక్కడ గార్డెన్ అంతా కూడా ఆల్రెడీ కోసేసినవే ఇవి. అన్ని రకాల మొక్కల్లో కూడా ఇది కలిపి పెరగలదు. దీనికంటూ ప్రత్యేకంగా ఏం పెట్టకూడదు. కొంచెం వైట్గా అయింది ఆకులు, మరి వాటర్ ఎక్కువైందో మరి ఏంటో దీని ప్రాబ్లం ఏంటో నాకు తెలియడం లేదు. అయినా సరే అది వాడుకోవచ్చండి మనం. వైట్గా ఆకులైనా కూడా అందులో ఏదో కొంచెం గ్రీనరీ లోపం వచ్చింది, పత్రహరితం తగ్గింది. అది వాడకూడదని ఏం లేదు. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కొంచెం లేతగా ఉన్నప్పుడే బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరాదంటారు కదా, కాబట్టి ఒకటో రెండైనా కూడా తీసి జాగ్రత్త పెట్టుకుని పులుసులోనే వేసుకోవాలండోయ్, లేకపోతే పోతాయి అనవసరంగాను. అందుకు నాలుగు బెండకాయలు ఉన్నాయి, ఇవి కూడా తెంపేస్తాను. చక్క రసం పెట్టుకున్నా కూడా రసంలో కూడా వేసుకోవచ్చు. ఇది చాలా పొడవుగా పెరిగేవండి బెండకాయలు, ఎండ వలన ఏంటో పొట్టి పొట్టిగా ఉన్నప్పుడే ముదిరిపోతున్నాయి. ఏముంది ఇంకంతే, ఇంకా హార్వెస్ట్ చేసేయడం. ఇది ఒక రణపాల, చాలా ఆకులు ఉన్న చట్నీలకి ఎక్కువ వాడతాను. ఇక్కడ ఒక రకం గోంగూర ఉంది చూడండి, ఇది ఒక రకం గోంగూర. ఇదేదో అరిచే చాచినట్టుగా ఐదు ఐదు వేళ్ళు ఉంటాయి కదా మనకి, ఆ విధంగా ఉంది. దీని పేరేంటో తెలియదు, ఇది మరి గుంటూరు గోంగూర ఏదో తెలియదు. ఒక అరిచేలాగా ఐదు వేలతో ఇలా రా చూడండి అలా ఉంది మన అరిచేలాగా. ఇది ఒక రకం గోంగూర అండి. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఒకసారి హార్వెస్ట్ చేసేద్దాము. ఈ గోంగూర చెట్టుని, ఎర్ర గోంగూర చెట్టుని మీరు దగ్గర రెండు మూడేళ్ళ నుంచి చూస్తున్నారు. మ్యాక్సిమం మూడో సంవత్సరం నడుస్తుందండి చెట్టు పెట్టి నేను. అలా కోస్తూ ఉంటే ఎంత ఎంత వస్తాయి చిగుర్లు, ఇలాగ చక్కగా చిగుర్లు చిక్కుకోవాలి. నేను చిగుర్లు చిక్కుతున్నాను, ఆకంతా ఇప్పుడు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను, టెన్ డేస్ లిక్విడ్స్ ఇస్తున్నాను, ఫుల్గా మస్తుగా వస్తున్నాయి ఆకుకూరలు. ఈ రెడ్ గోంగూర చెట్టు ఒకే ఒక్క మొక్క అండి. దీని ఆకు కాండము అన్నీ కూడా ఎర్రగా ఉంటుంది. ఓన్లీ దీని ఒక్కటే పచ్చడి చేసుకుంటే మాత్రం ఎర్రగా, పచ్చడి కూడా ఎర్రగానే ఉంటుంది. అన్నలకి వెళ్ళినప్పుడు కూడా రైస్ కూడా కొంచెం ఎర్రగా మారుతుంది అనమాట. దీనిలోని మరి తెలుసు కదా ఎర్ర గోంగూర, ఎర్ర తోటకూర ఇవన్నిట్లో పోషక విలువలు కొంచెం ఎక్కువగా ఉంటాయని. ఇప్పుడు గార్డెన్ అంతా కూడా చూశారు. అలాగే ఇది ఎర్ర పొన్నగంటి మళ్ళీ కొంచెం చిగుర్లు వస్తున్నట్టున్నది. అయితే గార్డెన్ అంతా కూడా చూశారు కదా చక్కగాను, గోంగూర మొక్కలు ఎలా పుట్టున్నాయో. ఇలాగేనండి అసలు ప్రత్యేక కూరగాయలంటే ఏమీ లేనట్టుగానే అనిపిస్తుంది రోజు. కానీ ఇలాగ ఈరోజు ఏంటా సరే గోంగూర అనుకున్నా అనుకుంటే గార్డెన్ అంతా తిరిగి చూసేసరికి బోల్డ్ అంతా వచ్చేస్తుంది. అలాగే ఒకసారి ఒకరోజు తోటకూర అనుకున్నామంటే గార్డెన్ అంతా తిరిగి కోసేసరికి బోల్డ్ అంతా అయిపోద్ది. చూడడానికి మాత్రం ఎక్కడ ఏం లేనట్టుగానే అనిపిస్తుంది చూసేసరికి. మనం కోసేసరికి మాత్రం చాలా చాలా వస్తుంది. ఎందుకంటే ఒకే దగ్గర మనకు రైతులు ఏంటంటే ఒక మళ్ళీ ఒక పొలంలో అంతా పెడతారు, ఒక దగ్గరే ఒకే పంట వేస్తారు, బెండ అవ్వచ్చు బీర అవ్వచ్చు ఏదైనా కూడా. మనం అలా కాదు కదా, మళ్ళీ మల్టీప్లేయర్ మందంతా కూడాను ఆల్రౌండర్లు మనం, అన్నీ పండించాలి. తక్కువ ప్లేసు, ఆశ ఎక్కువ మనకి, తక్కువ ప్లేస్లో ఎక్కువ రకాలు పండించాలన్నప్పుడు ఈ విధంగా అన్నీ మిక్సింగ్ అయిపోతూ ఉంటాయి. దాని మీద ఏంటంటే ఏది ఎక్కడ ఏది కనిపించదు అనమాట. కోస్తే మాత్రం అంతా అదేనండి. ఎంత ఆకు వస్తుంది చూడండి ఒక్క మొక్క. ఇది నాకు కల్పవృక్షం అనాలా లేకపోతే అక్షయ పాత్ర అనాలా నాకు అర్థం అవడం లేదు. నేనైతే అక్షయ పాత్రే అంటాను నేను, ఎందుకంటే అంత ఎక్కువ ఆకు వస్తుంది నాకు. ఇది కూడా మొత్తం కోసేసాను నేను, మొత్తం కోసాను.
ఈ ఒక్క చెట్టు కల్పవృక్షం.
మళ్ళీ తర్వాత చూడండి, మళ్ళీ హార్వెస్ట్ చేసినట్టు కూడా నేను చూపిస్తాను గోంగూర.
తీరా చూస్తే ఇదిగో ఇది మామిడి మామిడి చెట్టులో ఉందన్నమాట ఇది.
అలాగే ఇక్కడ చూడండి కాండం చూసారా ఎర్రగా ఎలా ఉంటుందో, ఇది మామిడి చెట్టులో ఉందన్నమాట.
ఇదిగో మామిడి కూడా పూత స్టార్ట్ అయిపోయింది.
మామిడి చెట్టు మొదలు పెట్టాను, పూత కూడా రెడీ రెడీగా ఉంది మామిడి చెట్టు పూత కూడాను. ఎన్ని కాయలు వస్తాయో చూడాలి. లాస్ట్ ఇయర్ అయితే నాకు ఫోర్ వచ్చాయండి. ఈ ఆవకాయ పెట్టేసుకున్నాను, నాలుగు కాయలు అన్నీ కలిపి పెట్టేసరికి ఒక కేజీ పచ్చడి అయింది నాకు. అలాగే ఇదిగోండి బుట్టకొచ్చిందండి గోంగూర చక్కగా కోసేసరికి ఎంత బాగుందో కదా అసలు.
మొక్క మొక్కకి ఎప్పుడు ఇంత ఆకు వస్తూ ఉంటుంది అన్నమాట.
నాకు ఈ రెడ్ గోంగూర చూస్తే ఇంక నోరు వస్తుంది, ఎప్పుడు పచ్చడి చేసి అన్నం తిందాము అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ చూడండి క్యాప్సికమ్ పెట్టాను ఇక్కడ నేను. ఆకు అంతా ముడత వచ్చేసింది క్యాప్సికమ్ అంతా కూడాను. ఈ ముడతగా వచ్చిన ఆకులు మాత్రం అసలు క్యాప్సికమ్ అనే కాదు, సమ్మర్లో క్యాప్సికమ్ కష్టం, కానీ పాత మొక్కలు ఉన్నాయి అవి అలా పెరుగుతూ ఉన్నాయి. సీజనల్ క్యాప్సికమ్ మాత్రం ఇదేంటంటే అందుకు ఆకు వంకరైంది చూస్తారు, వంకరైంది అంటే ఏదో పెస్ట్లు అటాక్ చేస్తున్నాయి అని మనకి సిమ్టమ్, అది అర్థం చేసుకోవాలి మనం. అందుకే ముందుగా ఏంటంటే నేను ఇలాగ ముందు ఆ వంకర అయిపోయిన ఆకులన్నీ తీసేస్తాను. తీసేసి అప్పుడు దీనికి ఏదైనా స్ప్రే చేస్తాను. స్ప్రే చేస్తే చక్కగా మళ్ళీ జర్మినేషన్ అవుతుంది. చూసారు ఇక్కడ పూత వస్తుంది అసలు ఎంత చక్కగాను. ఇప్పుడు ఈ పూత నిలబడాలి అంటే మన ఈ పురుగు ఇంకా పెరగనీయకుండా ఎక్కువగా స్ప్రెడ్ అవ్వకుండా మొక్కను మనం కాపాడుకోవాలి. అది ఎలా అంటే ప్రతిరోజు ఇలా చెక్ చేసుకున్నప్పుడు మాత్రం మనకి ఇలాగ ఈ ప్రమాదం బారి నుంచి మొక్కను పండనీయకుండా మనం బ్రతికించుకున్న వాళ్ళం అవుతాం. దోస కూడా చక్కగా పిందెలు వేసుకొస్తుందండి. ఈ దోసకాయ టబ్బులోనే ఈ క్యాప్సికమ్ కూడా ఉంది, చక్కగా పిందెలతో చాలా చక్కగా ఉంది. దీనికి నివారణ ఇంకేం లేదండి, ఏ చెట్టుకైనా సరే అది తెగులు సోకుతుంది అంటే ఆకులను తీసి దూరంగా పారేయాలి తప్ప మనం దీనిలో డాష్ మన కంపోస్ట్ బిన్లో వేయకూడదు. అలాగే ఇక్కడ గోంగూర ఒకటి కొంచెం కోయడానికి వచ్చాను, చెప్పాను కదా తెల్లగా ఉందండి అని, అంటే ఇందులో పత్రహారితం లోపించింది తప్ప ఈ గోంగూర తినకూడదని అయితే మాత్రం లేదు. ఇది చూసి మళ్ళీ కింద ఆకులు గ్రీన్గానే ఉన్నాయి, పైది వైట్గా అయ్యింది, అంతేనండి. ఈ విధంగా దానికి అయిపోయినప్పుడు కూడా చక్కగా వాడు నేనైతే మాత్రం వాడుకుంటాను. ఒకవేళ వాడకూడదు అంటే దానికి ఏమైనా కారణం ఉంటే మాత్రం తెలిస్తే ఫ్రెండ్స్ మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నేనైతే పత్రహరితం లోపించిందని అనుకుంటున్నాను నేను. మీకు ఏదైనా విషయం తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లోని. ఎందుకంటే ఇలా అందరం ఒకరికొకరు మనం ఇన్స్పైర్ చేసుకుంటూ ఒకరు తెలిసిన విషయాలు ఒకరు తెలుసుకుంటూ గార్డెనింగ్ చేయడమే కదా. ఎందుకంటే మనమేం ఎక్స్పర్ట్స్ కాదు, ముందు నుంచి మనం రైతులం కాదు. కానీ ఈరోజు మిద్దె తోట రైతులు మన పేరు మాత్రం తెచ్చుకున్నాము చాలా ఆనందంగాను. అందుకు నాకు మాత్రం చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఇదిగోండి గోంగూర అలా ఉన్న గోంగూరే ఇలా అయిపోయింది అనమాట.
ఇలాగ పచ్చ మన పుల్ల గోంగూర అంటాం కదా, అది ఇలాగ తెల్లగా ఆకులు అయ్యింది. ఒకసారి మీకు ఎవరైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇలాగే ఇంక ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాయి. ఇక్కడ ఒక గోంగూర మొక్క అంతా కూడా ఇలాగ జల్లెడలాగా చేసేసినాయి కదా పురుగులండి. నైట్ టైం వస్తాయి కదా పురుగులు. ఆ చెట్టుని మాత్రం నేను ఒక విచిత్రం గమనించానండి. నాకు రోజు ఆకులన్నీ కూడా ఇలాగే అయిపోతున్నాయి, ఈ ఒక్క మొక్కకే అవుతున్నాయి. అంటే నైట్ టైం చక్కగా వెతుకుంటూ సేమ్ ప్లేస్కే వస్తున్నాయి. అందుకే నా మొక్కను తీయలేదండి, ఆ ఆకులు కూడా తీయలేదు, ఆ మొక్కను తీయలేదు. ఆ పురుగులు చక్కగా తింటున్నాయి, ఒక్క మొక్కనే తింటున్నాయి, పక్క మొక్కలు డిస్టర్బ్ చేయలేదు కదా అనేసి. అమ్మయ్యా చూడండి ఇంకా హార్వెస్ట్ అయిపోయింది గోంగూర. ఇదంతా కూడా నిలవ పచ్చడి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది దానిలో ఎర్ర గోంగూర కూడా కలిపేస్తాను చక్కగా. ఇది ఇది నాకు దగ్గర ఒక కేజీకి పైన ఎక్కువ పచ్చడి అవుతుంది నాకు. అన్న మనం ఆయిల్ కారం అన్నీ వేసేసరికి నిలవ పచ్చడి పెట్టేస్తాను, దాన్ని సరిపోతుంది నాకు కొన్ని రోజుల వరకును. అలాగే సీడ్స్ కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇవి తెలుసు కదా మీకు, ఏ సీడ్స్ మీరు ఈ పాటి గమనించేసే ఉంటారు. శంఖపూలు ఇటువైపు ఒక మొక్క, ఇక్కడ మిగతా ఇవన్నీ కూడా ఎర్ర తోటకూర, పెరుగు తోటకూర అవన్నీ కూడా సీడ్స్, మందార గోంగూర ఆ సీడ్స్ అనమాట ఇవి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసి నేను ఇలాగ ఆరిన తర్వాత నీడలో ఇలాగ ఆరిన తర్వాత నేను వీటిని భద్రపరుచుకుంటాను ఫ్రెండ్స్కి ఇవ్వడానికి, నేను వాడుకోవడానికి. ఇవన్నీ కూడా చూస్తే చిన్న చిన్నవి ఎలాగున్నాయో. తర్వాత మన గ్రూప్ ఉంది కదా, గ్రూప్కి ఇవ్వడానికి అన్నిటికీ కూడా నేను ఈ విధంగా భద్రపరుచుకుంటూ ఉంటానన్నమాట. సీడ్స్ చాలా వాల్యుబుల్ అయినాయి కదండి. అలాగే ఇంకా ఇది చూడండి, ఇదేమో వైట్ శంఖపూలు సీడ్స్, ఈ మొక్క అనమాట ఇవి. చిన్న చిన్న మొక్క బాగా చెట్టు నిండా సీడ్సే ఉన్నాయి. అందుకే దీన్ని హార్వే దీన్ని సారీ ప్రూనింగ్ చేయట్లేదు నేను, ఎందుకంటే విత్తనాలు కావాలని అలా ఉంచేసాను. ఇప్పుడు విత్తనాలు పూర్తిగా వచ్చేసిన తర్వాత ఈ రెండు నేను దీన్ని ప్రూనింగ్ చేస్తే మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వచ్చి గ్రీనరీగా అవుతుంది. ఆ మొత్తం గ్రీనరీ అవ్వాలనేది నా కోరిక అనమాట. అది ఎప్పుడు తీరుతుందో చూద్దాము. ఆ పందిరి కింద కూర్చోవాలి అనేసి చిన్న పర్ణశాల కుటీరంలాగా వేసుకున్నాం కదా, అందుకు. ఓకే అండి, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంతైనా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.